ఓం శుభంకర్యే నమః. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా వినండి. ఈ నెలలో ఈ రాశి వారికి అదృష్టప్రదమైనటువంటి కాలం నడుస్తూ ఉంటుంది. ప్రతిదానిని చాలా సులభంగా మనము పొందేయటం ద్వారా మనకి ఆ యొక్క పొందినటువంటి వస్తువు మీద కానీ, లేకపోతే మనకి అది లభించినటువంటి ఏదో ఒక సామాను మీద కానీ, వ్యక్తి మీద కానీ, మంచి విషయం మీద కానీ, చెడు విషయం మీద కానీ పెద్దగా పట్టు ఉండదు. ఊరికనే దొరికేసింది కదా, మనకే పట్టు ఉండదు. కానీ మనము కష్టపడి సాధించుకోవటం, ఇష్టముతో దానిని మనము ఆస్వాదించటం, ప్రేమతో దానిని మనము గౌరవించటం, ఇవన్నీ చాలా ప్రధానమైనటువంటి అంశాలు కర్కాటక రాశి వారికి. మీ ప్రయత్నాలలో ప్రతి విషయము విజయాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులైతే ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి ఎన్నో పనులు ఇట్టే అయిపోతూ ఉంటాయి. మ్యాజిక్ లాగా అనిపిస్తుంది. సంవత్సరాల తరబడి తిరిగినా జరగలేదే, ఎన్నోసార్లు ఎంతో ప్రాధేయపడ్డాం జరగలేదే, తృణప్రాయంలో ఈ పని అయిపోయిందే అనేటువంటి ఒక ఆశ్చర్యంలో ఉంటారు. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి అదృష్టప్రదమైనటువంటి యోగం ఉండటం ఎంత తథ్యమో, దృష్టి భావనలో పడటము కూడా అంతే తథ్యం. విపరీతమైనటువంటి దృష్టిలోకి ఆకర్షితులవుతూ ఉంటారు. స్త్రీలు ముఖ్యంగా దృష్టిని ఆకర్షిస్తూ ఉంటారు. చిరు మందహాసముతో నిరంతరము సంచరించటం మంచిదే. స్వతహాగా మనకు ఉన్న లక్షణమే కదండి నవ్వటం అనేటువంటిది, అదేం ప్రమాదం కాదు కదా అని. కానీ మనకి తెలియకుండానే చీమల పుట్టలో పాములు ఉన్నట్టు మన చుట్టూనే విషాన్ని చిమ్మేటువంటి వారు చేరుకుంటారు. తద్వారా మనము నవ్వినా వాళ్ళకి అది ఏ రకంగా అర్థమవుతుందో తెలియదు. తెలివైన వాళ్ళం అనుకున్నప్పటికీ జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది అవసరం.
విదేశాలలో ఉన్నటువంటి ఆడవాళ్ళు పరుల విషయములో ఎటువంటి మాటని ఇవ్వకండి. ఎవరికి మధ్యవర్తిత్వాన్ని కర్కాటక రాశి జాతకులు వహించవద్దు. మీ బరువే మీరు మోయలేరు, ఎదుట ఎదుట వారి యొక్క బరువు మీరు అస్సలు మోయలేరు. తొందరపాటుతో ఎవరి విషయములోనూ కూడా తూరవద్దు. భార్యాభర్తల మధ్య సయోధ్య చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు, ఎంతో ఆనందదాయకంగా ఉంటారు. ఎన్నో శుభకార్యాలకి భార్యాభర్తలు ఇద్దరూ హాజరయ్యి అక్కడ ఆనందంగా గడుపుతారు. వివాహము కానటువంటి స్త్రీలకి, కర్కాటక రాశి స్త్రీలకి చాలా మంచి సంబంధాలు వస్తాయి. తొందరపాటుతో నిర్ణయాలను తీసుకోకండి. ప్రేమ వ్యవహారాలకి కర్కాటక రాశి స్త్రీలు దూరముగా ఉండటం అనేటువంటిది శుభప్రదం. మీరు చేసేటువంటి కొన్ని పనులు కర్కాటక రాశి వారు, ఆ పనుల ద్వారా ఎదుటవారు మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. ఒక మంచి విషయం చదవటం కానీ, లేకపోతే ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి చింతనలో ఉండటం కానీ, మీ శరీరం మీద మీరు పెట్టేటువంటి శ్రద్ధ కానీ, మీరు సమాజంలో మీరు చేసేటువంటి పనులు కానీ ఇతరులకి అవి ఉదాహరణ అవుతాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ నెల పదిహేనవ తారీఖు తర్వాత, అంటే మార్చి పదిహేను తర్వాత విద్యార్థులకి లీడర్షిప్ వహించేటువంటి పనులు వారి వారి విద్యా సంస్థలలో వస్తాయి. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి, అక్కడ మంచిగా చదువుకోవాలి అని కర్కాటక రాశి విద్యార్థులు ఉన్నప్పుడు వారికి యోగ్యమైనటువంటి యూనివర్సిటీల్లో సీట్లు లభించడం అనేది మనం చూడవచ్చు. రుణ విముక్తులు అవుతారు కర్కాటక రాశి వారు ఈ మాసంలో. రుణ విముక్తులు, ఎంతో కొంత ఒక వంద రూపాయలు అప్పు ఉందనుకోండి, ముప్పై రూపాయలు తీర్చినా రుణ విముక్తులే. భూస్వాములు కూడా అవుతారు. భూస్వాములు కూడా కర్కాటక రాశి జాతకులు ఈ మాసంలో అవుతారు. తమ పేరు మీద భూమిని కొనటము, పొలము కొనటము, అలాగే ఖరీదైనటువంటి వాటిని కొనటము జరుగుతుంది.
పిల్లల విషయంలో మంచి నిర్ణయాలను తీసుకోండి. తొందరపాటుతో మొన్న మొన్నే కదా పెళ్ళయింది, ఇప్పుడే పిల్లలు వద్దని చెప్పి అబార్షన్ లాంటివి చేయించుకోవద్దు. కర్కాటక రాశి జాతకులు పిల్లల కోసమై ఇప్పుడు కనుక మీరు అబార్షన్ లాంటివి ఏమన్నా చేయించుకున్నట్లయితే మళ్ళీ కలగటం చాలా ప్రమాదం. మళ్ళీ కలగటం అనేటువంటిది చాలా కష్టము కూడా, ప్రమాదము పైగా కష్టము. కాబట్టి ఈ మాసములో కానీ రానున్న రెండు మూడు నెలల మాసముల్లో కానీ గర్భము వస్తే కర్కాటక రాశి జాతకులు ఆ గర్భాన్ని రక్షణ చేసుకోండి. అవసరము లేకపోయినా సంతానాన్ని కనండి. ఇప్పుడు వద్దులే మళ్ళీ తర్వాత ఎప్పుడో కందామని మీరు ప్లాన్ చేయవద్దు. ధర్మబద్ధంగా ప్రకృతి కాలం నిర్ణయించి ఒక సమయాన్ని ఇచ్చినప్పుడు ఆ కాలాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ మాసములో కర్కాటక రాశి జాతకులు గోవుని పూజించిన, పరమశివుడిని ఆరాధన చేసిన చాలా గొప్ప ఫలితాలని మీరు పొందగలుగుతారు. పాత శివాలయాలను దర్శనం చేయండి. దేశీయ గోవులని పూజించండి. దేశీయ గోవులకి గ్రాసము సమర్పణ చేయండి. తద్వారా మంగళప్రదమైనటువంటి అనుగ్రహాలని కర్కాటక రాశి జాతకులు పరిపూర్ణముగా పొందగలుగుతారు. ఓం శుభంకర్యే నమః. గౌరం కుంకుమ పంకిలం సుతిలకం వ్యాపాండుగండస్థలం భ్రూవిక్షేపకటాక్ష వీక్షణలసత్ సంసక్తకర్ణోత్పలం స్నిగ్ధం బింబఫలాధరం ప్రహసితం నీలాలకాలం కృతం వందే పూర్ణ శశాంకమండల నిభం వక్త్రం హరస్యోత్తరం. ఓం నమః శివాయ. మనము శివరాత్రికి వచ్చేసాము. శ్రీ శోభకృతనామ సంవత్సరములో మార్చి ఎనిమిదవ తారీఖు మహాశివరాత్రి మనందరము కూడా ఆచరణ చేసుకుంటున్నాం. ఈ యొక్క మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరము కూడా శివాలయాలకి వెళ్ళటము, దర్శనము చేసుకుంటాము, ఉప ఉపవాసము ఉండటము, అలాగే దాన ధర్మాలు చేయటము, ప్రదోషకాలములో దీపాన్ని వెలిగించటము, రాత్రి అంతా కూడా జాగరణ ఉండటము, మరుసటి రోజు ఉదయాన్నే శిరస్నానం చేసి శివ దర్శనాన్ని చేసుకుని ఎవరికైనా ఒక సాధువుకి లేకపోతే బ్రాహ్మడికి స్వయం పాకాన్ని ఇచ్చి మనము భోజనము చేయటం అనేటువంటిది మనము పూర్వం నుంచి ఆచరణ చేసుకుంటూ వచ్చినటువంటి విధానం.
ఇలాంటి విధులలోనే మనము గొప్ప గొప్ప కార్యక్రమాలని మనం చేస్తూ ఉంటాం. ఇక్కడ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, లింగార్చన, లేకపోతే జ్యోతిర్లింగార్చన, రుద్రహోమము, ఆ యొక్క రాహుకాలము. పైగా ఈసారి శుక్రవారం వచ్చింది. శుక్రవారం అమ్మవారికి చాలా ప్రీతికరం. అమ్మవారే శివుడు, శివుడే అమ్మవారు. ఈ ఇద్దరూ కూడా ఏకకాలములో మనం అర్చించుకునేటువంటి సమయం రాహుకాలం. రాహుకాలం మనకి ఈ రాహుకాలములో మనము మహామృత్యుంజయ పాశుపతముతో మన దేవాలయంలో మృత్యుంజయ పాశుపత రుద్రాభిషేకం, అలాగే లింగోద్భవ కాలములో అఘోర పాశుపతముతో భస్మాభిషేకం, ఈ కార్యక్రమాలని మన శుభంకరి పీఠంలో మనం ఆచరణ చేసుకుంటున్నాం. వీటిలో మనం పాల్గొనటం ద్వారా మనకెంతో శుభం జరుగుతుంది. రాహుకాలములో అమ్మవారికి ఆరాధన చేస్తే అమ్మవారు ఎంత ఆనందిస్తారో అంతకంటే ఎక్కువ ఆనందాన్ని అమ్మవారు తన యొక్క భర్త అయినటువంటి ఈశ్వరుడి ఆరాధన జరిగితే ఆనందపడతారు అనటములో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి మనము తప్పనిసరిగా ఈ యొక్క క్రతువులో పాల్గొనడానికి కింద కనిపించేటువంటి నెంబర్లకి మీరు సంప్రదించి పాల్గొనవచ్చు. ఇది శివరాత్రి, అందున మనకి శుక్రవారంతో కూడుకున్నటువంటి శివరాత్రి, మరుసటి రోజున శనివారము అమావాస్య, చాలా పర్వదినము శని అమావాస్య. శని దోషాలు కూడా దొరుకుతాయి. ఆ యొక్క ప్రదోషకాలం అంటే ఆ యొక్క శని ప్రదోష వేళ అంటారు. ఉదయం ఉదయం పూట శని దర్శనము చేసిన, ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి ప్రదోషాభిషేకం చేసిన ఎంత ఫలితము. ఒక్క శివరాత్రికి, జన్మానికి ఒక శివరాత్రి అంటారు. ఇది ఈ జన్మకి ఇది శివరాత్రి. ఈ సంవత్సర కాలం ఉన్నాము కదా, మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఎక్కడ ఉంటామో ఎలా ఉంటామో తెలియదు. ఈ సంవత్సర కాలములో మనము సంవత్సర కాలము శివారాధన చేసిన పుణ్యం కావాలి అనుకుంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈశ్వరారాధనలో పాల్గొనటం మంచిది. ఓం శుభంకర్యే నమః. ఓం నమః శివాయ.